హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఇంకైతే 3 లుంగీలు, 3 3 6 లుంగీలు అయితే ఉన్నాయి. అవైతే జాయింట్ చేయాలన్నమాట. చేస్తా ఉన్నాను ఫ్రెండ్స్. నేనైతే ఒక లుంగీకి అయితే 20 రూపాయలు తీసుకుంటాను. మీ ఊర్లో ఎంత ఫ్రెండ్స్ లుంగీ కుడితే?
ఒకసారి ఏమైందంటే మా పెద్దక్క అయితే 4 లుంగీలు అయితే తెచ్చిచ్చిందనమాట కుట్టమని. 4 లుంగీల్లో వచ్చేసి 3 లుంగీలు అయితే నీట్గా కుట్టానమాట. ఇంకో లుంగీ ఉంటుంది కదా, దాన్ని ఎలా కుట్టానో నాకైతే అర్థం కాలేదు, అది కుచ్చిగా వచ్చేసింది. ఇక్కడ పై పక్క ఉన్న పీస్ తీసి అక్కడ చివరి పక్క ఉన్న తీసి కుట్టాను. మడత పడినట్టు వచ్చిందనమాట ఆ లుంగీ. కానీ మడత పెట్టేసి ఇచ్చేసానమాట 4 లుంగీలు. మా అక్క అయితే తీసుకెళ్ళింది. ఇంకా ఆ లుంగీ కట్టుకునేటప్పుడు మా బావగారు అయితే ఎన్నిసార్లు తిరగ తిప్పుకున్నారో, ఎన్నిసార్లు తిరగ తిప్పుకో ఒక 10 నిమిషాల దాకా ట్రై చేశారంట. అప్పుడైతే ఇంకేం చేస్తారు, కుట్టడమే నేను అలా కుట్టాను కదా అని చెప్పి నవ్వుకున్నారంట. తర్వాత మా అక్కకైతే చెప్పారు కామెడీగా కామెడీగా అనిపించింది నాకు మా అక్క చెప్తుంటే, ఓమే ఎలా కుట్టినావమే లుంగీని, ఆయన ఒక 10 నిమిషాల దాకా బాత్రూంలో నుంచి బయటికి రాకుండా ఓమే ఇది తిరగ తిప్పలేకపోతున్నామే ఇంకొక లుంగీ తెచ్చిమన్నాడు. నేను ఎప్పుడు లుంగీలు కుట్టినా కూడా నాకు అదే టాపిక్ అయితే గుర్తొస్తుందన్నమాట. నేను అలా ఎలా కుట్టానబ్బా అని ఇంక ఇప్పదీసి మళ్ళీ నీట్గా కుట్టిస్తాను అని చెప్పాను. కానీ ఆయన చాలా కామెడీగా మాట్లాడారంట. ఆ విషయాలన్నీ మా అక్క అయితే నాకు చెప్పింది. నేనైతే చాలా అసలు నేను ఎప్పుడు లుంగీలు కుడుతున్నా నాకు అదే విషయం అయితే నాకు బాగా గుర్తొస్తుంటుందన్నమాట. మా పెద్ద బావగారంటే కొంచెం నాకు భయము, ఎందుకంటే సీరియస్గా ఉంటారు ఆయన. కానీ జోకులు వేస్తే మాత్రం నవ్వు అయితే అస్సలు ఆపుకోలేను నేనైతేను. చాలా హ్యాపీగా అసలు ఎంత బాగా నవ్వుకునే వాళ్ళము మేమైతేను. చాలా సంతోషంగా అనిపించేది అనమాట. అసలు అది బ్యూటిఫుల్ మెమరీ నాకైతేను, చాలా గుర్తుందనమాట. ఆయన వేసే జోకులన్నీ నాకు గుర్తొచ్చినప్పుడు నవ్వుకుంటూ ఉంటాను నాలో నేనేను. ఇంత మంచి ఫ్యామిలీకి కోడలనైనందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంత మంచి ఫ్యామిలీని నాకు ఇచ్చిన ఆ ఏడుకొండల స్వామికి శతకోటి వందనాలు. ప్రతి ఆడపిల్లకి నాలాంటి ఫ్యామిలీ లాంటి ఫ్యామిలీ దొరకాలని నేనైతే మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని అయితే కోరుకుంటూ ఉన్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ బావగారులతో మీ మరుదులతో మీరు ఎలా ఉండేవాళ్ళు, మీది ఉమ్మడి కుటుంబం అయితే కామెంట్ చేయండి. మీకు ఉమ్మడి కుటుంబం ఇష్టమా లేదా అనేది. నాకైతే ఉమ్మడి కుటుంబం అంటే చాలా ఇష్టం. చాలా సంతోషంగా ఉండేవాళ్ళం మేమంతా, ఒకరికి ఒకరు సపోర్ట్ చేసుకుంటూ. అప్పుడప్పుడు మా ఆయన నన్ను తిడుతున్నా నాకు సపోర్ట్ చేసేవాళ్ళు వాళ్ళంతాను. మా పెద్ద బావగారు, మా చిన్న బావగారు కానీ అందరూ నాకు చాలా సపోర్ట్గా ఉండేవాళ్ళు. మా మామగారు కానీ అత్తగారు కానీ చాలా సపోర్ట్ అనమాట. ఇంకా మరిన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ఒక 5 లుంగీలు అయితే జాయింట్ అయితే చేసేసాను అనమాట. Thank you for watching friends. Bye.